కౌశికి బాధగా సోఫాలో ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. తన మనసుపై చెయ్యి వేసుకుని ఆ మీనన్ లాంటి వాడి చేతుల్లో నేను ఓడిపోతానని ఒక్కసారి కూడా అనుకోలేదు అని బాధపడుతూ ఉంటుంది కౌశికి. జగదాత్రి బాధగా చూస్తూ ఉంటుంది కౌశికిని. కానీ సురేష్ ఇలా అడుగుతూ ఉంటాడు, సీఎం గారితో నువ్వు వీడియో గూర్చి డిస్కస్ చేసావు కదా కౌశికి, ఇప్పుడు ఆయన గారు అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు అని సురేష్ కౌశికిని అడుగుతూ ఉండగా ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా చూస్తూ ఉంటుంది కౌశికి. మరోవైపు నిషికా, వైజయంతి, యువరాజ్ రూమ్లోకి చేరిపోతారు. సంతోషంగా ల్యాప్టాప్ పట్టుకుంటారు ముగ్గురు. బెడ్పై పడిపోతాడు యువరాజ్. నిషిక ఇలా అంటూ ఉంటుంది. వైజయంతి బాసం పట్టు వేసుకొని ల్యాప్టాప్ ముందు కూర్చుంటుంది. ఇంతకీ మనల్ని ఇంతలా భయపెట్టే వీడియో ఈ పెన్ డ్రైవ్లో ఏముందో చూడాలి అని అంటూ పెన్ డ్రైవ్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి ప్లే చేస్తుంది నిషిక. కానీ వాళ్ళకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తూ ఆ ల్యాప్టాప్లో మన శంకరవరప్రసాద్ గారులోని చిరంజీవి సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. అది విని ముగ్గురు షాక్ అవుతారు. ఏదో మర్డర్ వీడియో అన్నారు, మరి పెన్ డ్రైవ్లో ఇదుందేంటి అని అయోమయంగా అమాయకంగా నిషిక అడుగుతూ ఉండగా కోపంగా ల్యాప్టాప్ నుండి పెన్ డ్రైవ్ని తీసేసి ల్యాప్టాప్ని క్లోజ్ చేస్తూ, నీకు ఇంకా అర్థం కాలేదా, ఆ జగదాత్రి వాళ్ళు మనల్ని వెర్రి వెంగలప్పల్ని చేశారు, మనకన్నా ముందే ఆలోచించి పెన్ డ్రైవ్ని మార్చేశారు అని నిషికాని వైజయంతిని తిడుతూ ఉంటాడు యువరాజ్. మరోవైపు కౌశికిని రూమ్లోకి తీసుకెళ్లి పెన్ డ్రైవ్ చూపిస్తుంది జగదాత్రి. ఇది ఎలా సాధ్యం అన్నట్టు కౌశికి అయోమయంగా జగదాత్రి వైపు చూస్తూ ఉండగా చిరునవ్వు నవ్వుతారు జగదాత్రి కేదార్. వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినందుకు ఒకరికొకరు హైఫై ఇచ్చుకుంటారు జగదాత్రి కేదార్. ఈ వీడియో సీఎంకి చేరుతుందా? ఈ దెబ్బతో మీనన్ జైలుకి వెళ్ళిపోతాడా? జగదాత్రి అమ్మ కావ్య నిజాయితీ ప్రూవ్ అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.